Hi guys, welcome to AR trader YouTube channel. ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీకి దగ్గరగా ఉంది కాబట్టి సో మనం సెన్సెక్స్లో అయితే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. నిఫ్టీలో ట్రేడ్ చేస్తే మనకి టీటా డికే ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల మనం ఇవాళ సెన్సెక్స్లో అయితే ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ఒకసారి కాల్ ఆప్షన్స్లో ప్రీమియమ్స్ ఎలాగున్నాయి, పుట్ ఆప్షన్స్లో ప్రీమియమ్స్ ఎలాగున్నాయి చూసుకొని మనం మన ట్రేడ్ని అయితే ప్లాన్ చేద్దాం. ప్రజెంట్ కాల్ ఆప్షన్ అయితే ఒక రెసిస్టెన్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఓకే, కాల్ ఆప్షన్స్లో ఒక ట్రేడ్ అయితే మనం ఇద్దాం. సో మనం ఎంట్రీ అయితే ప్లాన్ చేశాను. సో స్టాప్ లాస్ కూడా పెట్టుకోవాలి. స్టాప్ లాస్ యాక్చువల్గా మనం స్వింగ్ లో కింద పెట్టాలి, కానీ స్వింగ్ లో కింద మనం స్టాప్ లాస్ పెడితే అది మనకి లాస్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో దానివల్ల ఆ ఏరియాలో ఎక్కడైనా ఏదో ఒక క్యాండిల్, మంచి బుల్లిష్ క్యాండిల్ కనుక ఉంటే ఆ క్యాండిల్ కింద మన లాస్ని తక్కువ వచ్చేటట్టు చూసి అక్కడ ఎగ్జిక్యూట్ చేస్తాను. ఎంట్రీ అయితే పెట్టాను. సో స్టాప్ లాస్ వచ్చేసి మనకి ఒక 1200 రూపీస్ అలా లాస్ ఉంటే ఓకే. ఓకే, ప్రీవియస్ స్వింగ్స్ కింద నేను స్టాప్ లాస్ని అయితే పెట్టడం జరిగింది. ఒక ఈ ట్రేడ్లో ఒకవేళ ఎంట్రీ కనుక మనకు వస్తే మన లాస్ 1200 రూపీస్ ఉంటుంది. టార్గెట్ అనేది మనం 1000 రూపీస్ కనుక ప్రాఫిట్ క్రాస్ అయితే ఆటోమేటిక్గా మన స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తాం. సో ఇది ప్రజెంట్ అయితే ఒక రెసిస్టెన్స్ దగ్గర అయితే కాల్ ఆప్షన్ నడుస్తుంది. ఇక్కడ నుంచి సెన్సెక్స్ ఒక 100 పాయింట్స్ వరకు మంచి ర్యాలీ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఈ ర్యాలీలో మనకి కొంచెం మన ఎంట్రీ అయ్యి వెళ్తే బాగుంటుంది, వెళ్ళకపోతే మనకి మనీ అనేది రాదు. వెయిట్ చేద్దాం. ఒక 100 పాయింట్స్ అయితే ర్యాలీ అవ్వాల్సింది ఉంది సెన్సెక్స్. సో ఆ 100 పాయింట్స్ అనేది మనకి కొంచెం ఒక రీట్రేస్మెంట్లో వచ్చి మన ఎంట్రీ అయ్యి వెళ్ళిపోతే మనకి ప్రాఫిట్స్ వస్తుంది. లేదంటే మనకి ఎంట్రీ అవుతుందో లేదో గ్యారంటీగా చెప్పలేం. లేదు ఒకవేళ పైన ఆ రెసిస్టెన్స్ పైన ఏదైనా ఒక మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయ్యి ఒక రెడ్ క్యాండిల్ కనుక క్లోజ్ అయ్యి, ఫస్ట్ గ్రీన్ క్యాండిల్ తర్వాత ఒక రెడ్ క్యాండిల్ క్లోజ్ అయ్యి ఒక స్వింగ్ లాగా ఏర్పడితే అక్కడ మనం ఎంట్రీ అయ్యి ఆ స్వింగ్లో కింద మనం స్టాప్ లాస్ ప్లాన్ చేద్దాం. చూసారా గాయస్, ఆ ఆప్షన్ ప్రీమియం అయితే మంచిగా ర్యాలీ అయిపోయింది, రెసిస్టెన్స్ బ్రేక్ అయిపోయి మంచి గ్రీన్ క్యాండిల్ వస్తుంది. సో ఆ గ్రీన్ క్యాండిల్ పైన ఒక రెడ్ క్యాండిల్ మళ్ళీ క్రియేట్ అయ్యి ఆ రెడ్ పైన మన ఎంట్రీ ఉంటుంది, స్టాప్ లాస్ లిమిట్ ఆర్డర్ ఉంటుంది. ఆ స్టాప్ లాస్ లిమిట్ ఆర్డర్ అంటే ప్రైస్ ఉన్న ప్రైస్ కన్నా మనం ఆ ప్రైస్ అబౌవ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 300 అలా ట్రేడ్ అవుతుంటే మనం 350 కనుక బ్రేక్ అయితే మనం ఈ ట్రేడ్ ఎగ్జిక్యూట్ అవ్వాలి అన్నట్టు బ్రోకర్కి ఒక ఆర్డర్ని ఇస్తాము. సో ఆ ఆర్డర్ని స్టాప్ లాస్ లిమిట్ ఆర్డర్ అంటారు.
చూద్దాం, ఈ పైన మన రెసిస్టెన్స్ బ్రేక్ అయిన తర్వాత ఒక red candle, 1 minute red candle close అయితే ఆ రెడ్ క్యాండిల్ హై మీద మనం మన ట్రేడ్ని ప్లాన్ చేద్దాం మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ కింద వరకు వచ్చి మన ఎంట్రీ అవ్వడం అనేది కొంచెం కష్టం. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు, అది చెప్పలేము. అలాగని చెప్పి బ్రేక్అవుట్ అది ఫేక్ బ్రేక్అవుట్ అయింది అనుకోండి, మళ్ళీ ఆ బ్రేక్అవుట్ మీద ఎంట్రీ తీసుకోవచ్చు. కాకపోతే అది ఫేక్ బ్రేక్అవుట్ అయితే మనం ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే బ్రేక్అవుట్ అయిన వెంటనే ఆ ఏ క్యాండిల్ అయితే బ్రేక్అవుట్ అయిందో ఆ క్యాండిల్ హై పైన ఎంట్రీ తీసుకుంటారు, ఆ క్యాండిల్లో స్టాప్ లాస్ పెడతారు. మనం అలా కాదు, మన స్టాప్ లాస్ ఎప్పుడు స్వింగ్ లో కింద పెడతాం. ఆ స్ట్రాటజీ కూడా వర్కౌట్ అవుతుంది. కానీ ఎక్కువగా నేను ఈ స్ట్రాటజీ వాడడం వల్ల చాలా వరకు నాకు ఈ స్ట్రాటజీ కన్వీనియంట్గా ఉంటుంది. ఓకే, ఒక రెడ్ క్యాండిల్ అయితే క్లోజ్ అయింది. సో నేను దాని హై పైన ఆర్డర్ని అయితే ఎగ్జిక్యూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అవ్వట్లేదు. మేబీ నేను ఆర్డర్ పెట్టే టయానికి ఆ ప్రైస్ దాన్ని హిట్ చేస్తుంది. సో అందువల్ల ఆర్డర్ రిజెక్ట్ అవుతుంది. ఓకే, చూద్దాం, చూసి ఒకసారి 5 మినిట్స్లో చూసుకుని మనం ఎంట్రీని ప్లాన్ చేద్దాం. సో ఈ కాల్ ఆప్షన్లో ప్రీవియస్ డేటా అయితే ఏం లేదు. సో ఈ కాల్ ఆప్షన్ ఇంకా వెళ్తే ఎక్కడ దాకా వెళ్తుందో కూడా ఐడియా లేదు. ఓకే గాయస్, కాల్ ఆప్షన్ అయితే వెళ్ళిపోతుంది, ఆ రెడ్ క్యాండిల్ హై బ్రేక్ అయిపోయి. సో ఇంకా మనం కాల్ సైడ్ మనం ఇంకా ట్రేడ్ చేయడం కూడా కష్టమే, ఎందుకంటే సడన్గా రివర్స్ అయ్యే అవకాశం ఉంది మార్కెట్. ఎందుకంటే 25,000 సైకలాజికల్ రెసిస్టెన్స్ దగ్గర నిఫ్టీ ట్రేడ్ అవుతుంది, 24,950 అబౌవ్ ట్రేడ్ అవుతుంది. సో 25,000 వరకు వస్తే 25 దగ్గర కాల్లో ఓఐ ఎక్కువ ఉంది, అక్కడ నుంచి మార్కెట్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. నిఫ్టీ రివర్స్ అయ్యిందంటే ఆటోమేటిక్ సెన్సెక్స్ కూడా రివర్స్ అవుతుంది గాయస్. అందుకనే రెండింటిని చూడాలి, నిఫ్టీని చూడాలి, సెన్సెక్స్ని చూడాలి, ఆప్షన్స్ కూడా చూసుకోవాలి ట్రేడ్ చేసేటప్పుడు. చూడాలి అని చెప్పి అవి చూస్తూ ఉంటే అవ్వదు, అవి జస్ట్ ఒక ఐడియా కోసం మనం చూడాలి. తర్వాత మన మెయిన్ అంతా మన chart, premium chart, option chart మీదే మన ఫోకస్ ఉండాలి. చూసారా, కాల్ ఆప్షన్ అయితే బాగా మంచిగా గ్రీన్ క్యాండిల్లో గ్రీన్ క్యాండిల్ పైన గ్రీన్ క్యాండిల్, గ్రీన్ క్యాండిల్ పైన గ్రీన్ క్యాండిల్ క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఇంకా ఈ బుల్లిష్ ట్రెండ్లో అయితే మనం ట్రేడ్ని ప్లాన్ చేయాలంటే కొంచెం కష్టమే. ఎనీవే, ఎప్పుడైనా మార్కెట్ కనుక రివర్స్ అవుతుంది అనిపిస్తే మళ్ళీ నేను పుట్ సైడ్ ట్రేడ్ చేయడానికి ప్లాన్ చేస్తాను. అంతవరకు ఈ ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేస్తాను గాయస్. నాకు ఎందుకో ఇక్కడ నుంచి మార్కెట్ రివర్స్ అవుతుంది అనిపిస్తుంది. అంటే ఇప్పుడు దాకా పెరిగింది కదా, రీట్రేస్మెంట్ కోసం కొంచెం మళ్ళీ పడి మళ్ళీ పెరుగుతుంది అనిపిస్తుంది. సో అందువల్ల నేను పుట్ ఆప్షన్లో ఒక ఎంట్రీ ప్లాన్ చేశాను. ఆ స్వింగ్లో కింద స్టాప్ లాస్ అయితే పెట్టుకున్నాను, టార్గెట్ 2000 రూపీస్ అలా పెట్టుకున్నాను. అయితే ఈ ఎంట్రీ కనుక అయితే ఆ స్వింగ్లో మన స్టాప్ లాస్ అవుతుంది, ఒక 900 రూపీస్ అలా లాస్ అయితే భరించగలం ఈ ట్రేడ్లో. టార్గెట్ 2000 రూపీస్ అలా ఉంది.
మనకి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఒకవేళ ట్రేడ్ ఎగ్జిక్యూట్ అయితే 900 రూపీస్ లాసు స్టాప్ లాస్ అయితే, లేదు ప్రాఫిట్ వచ్చిందంటే ఒక 2000 అబవ్ వస్తుందండి, పర్లేదు ఏమవదు. కాకపోతే మార్కెట్ మనకు ఒకసారి ఆ 9 SMA simple moving average moving యావరేజ్ని ఒకసారి బ్రేక్ చేసి మళ్ళీ కిందకు రావాలి. వస్తే అది క్లారిటీగా మళ్ళీ మన టార్గెట్ని హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. 25,000 దగ్గర నిఫ్టీలో అయితే కాల్ ఓఐ అంటే కాల్ సెల్లర్స్ ఎక్కువ ఉన్నారండి. అది ఆప్షన్ చైన్లో చూస్తే అర్థమవుతుంది. కాల్ ఓఐ ఎక్కువ ఉంది 25,000 దగ్గర. అంటే 25,000 దగ్గరకి వెళితే కాల్ ఆప్షన్ సెల్లర్స్ కాల్ని షార్ట్ చేస్తారు. సో అంటే మార్కెట్ పడుతుంది అని అర్థం అని అనుకుంటున్నాం. కానీ అది ఒక్కొక్కసారి ఆపోజిట్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే మనకి ఇందాక సెన్సెక్స్ బుల్లిష్లో మనకి ట్రేడ్ అయితే ఎంట్రీ అయితే దొరకలేదు. అలా ఎంట్రీ దొరకలేదని ఫోమోలో ఎక్కడ పడితే అక్కడ కొనకూడదండి. అది ఫోమో ఎంట్రీ అవుతుంది. ఫోమో ఎంట్రీ అయితే స్టాప్ లాస్ కరెక్ట్గా ఉండదు. స్టాప్ లాస్ కరెక్ట్గా లేకపోతే ఎక్కువ లాస్ అవుతుంది. ఫస్ట్ మార్కెట్లో స్టాప్ లాస్ పాయింట్ ఐడెంటిఫై అయిన తర్వాతే మనం ట్రేడ్ని అయితే ప్లాన్ చేయాలండి. అప్పుడు దాకా మన క్యాపిటల్ సేఫ్ ఉంటుంది. ఎప్పుడైతే మనం స్టాప్ లాస్ ఐడెంటిఫై చేయకుండా ఇక్కడ కొనేద్దాం, కిందకి లాస్ ఎంత వస్తే అమ్ముదాం అని చెప్పి ట్రేడ్ చేస్తామో అప్పుడు మన క్యాపిటల్ని లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే గైస్, ఇంకా మన ట్రేడ్ అయితే ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ట్రేడ్ ఎగ్జిక్యూట్ అయితే మనం ఇంకా stop loss 1000 rupees profit కనుక క్రాస్ అయితే స్టాప్ లాస్ని ట్రైల్ చేయడానికి రెడీగా ఉండాలి. ఇంకా చాలామంది స్టాప్ లాస్ లేకుండా ఇంకా మార్కెట్లో చాలామంది ట్రేడింగ్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ ఏంటంటే స్టాప్ లాస్ ఫస్ట్ పెట్టడం నేర్చుకోండి. స్టాప్ లాస్ పెడితేనే మార్కెట్లో చాలా రోజులు ముందుకు సర్వైవ్ అవ్వగలరు. లేదంటే తొందరగా మార్కెట్ నుంచి క్విట్ అవ్వాల్సి వస్తుంది. ఓకే గైస్, మన ఎంట్రీ వరకు వచ్చింది, ఇంకా ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ఎంట్రీ అయిన వెంటనే మనం రెడీగా ఉండాలి స్టాప్ లాస్ ట్రైల్ చేయడానికి. ఎందుకంటే మనం స్కాల్పర్ కాబట్టి ఒకేసారి ఒక గ్రీన్ క్యాండిల్ కనుక క్లోజ్ అయితే మన స్టాప్ లాస్ని వెంటనే ట్రైల్ చేయాలి. లేదంటే ఒక్కొక్కసారి సెన్సెక్స్ అంటే హై స్పీడ్ ఉంటుంది. జస్ట్ ఇలా ఎంట్రీ అయిన వెంటనే అలా ప్రాఫిట్ కూడా వస్తుంది, అలాగే లాస్ కూడా అయిపోతాం. చాలా స్పీడ్ ఉంటుంది సెన్సెక్స్లో. అలాగని చెప్పి మనం ఇవాళ నిఫ్టీలో కనుక ట్రేడ్ చేస్తే నిఫ్టీలో టీటా డికే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఎక్స్పైరీ దగ్గర ఉంది కదా, రేపే మంగళవారం ఎక్స్పైరీ. సో అందుకే ఇవాళ మనం సెన్సెక్స్లో ట్రేడ్ చేయడం జరుగుతుంది. ఓకే గైస్, మనకైతే ఎంట్రీ అయిపోయింది. నేనైతే స్టాప్ లాస్ని ట్రేడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. 1000 రూపీస్ క్రాస్ ప్రాఫిట్ ఎప్పుడైతే 1000 రూపీస్ క్రాస్ అవుతుందో అప్పుడు నేను వెంటనే స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తాను. సో మన ట్రేడ్ అయితే ఇప్పుడు లాస్లో నడుస్తుంది. చూడండి, మన ట్రేడ్ ఆ స్వింగ్లో మన స్టాప్ లాస్ అండి.
ఇక్కడ నుంచి కొంత రివర్స్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మనం అనుకున్నది అనుకున్నట్టు అయితే మనకి ప్రాఫిట్ వస్తుంది, మనం అనుకున్నది రాంగ్ అయితే మన 900 రూపీస్ పోతుంది. ప్రాబ్లం ఏమీ లేదండి వచ్చినా పోయినా, ఎందుకంటే మన strategy daily one trade, stop loss స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం. తర్వాత టార్గెట్ అంటే 1000 రూపీస్ క్రాస్ అయితే మనం టార్గెట్ని స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తున్నాం. ఇవి రూల్స్ పాటిస్తున్నాం కాబట్టి ఓవరాల్గా మనం మంత్ ఎండ్కి ప్రాఫిట్లోనే ఉంటామండి, ప్రాబ్లం లేదు. పాస్ట్ త్రీ మంత్స్ కూడా నేను 10% నుంచి 12% వరకు ప్రాఫిట్స్ బుక్ చేశాను మంత్ ఆన్ మంత్ 50,000 క్యాపిటల్ మీద. ఈ మంత్ కూడా అలాగే బుక్ చేస్తానని అనుకుంటున్నాను, అందుకే స్ట్రిక్ట్గా అయితే ట్రేడింగ్ చేస్తున్నాను ఈ మంత్. ఇంకా 400 అలా ప్రాఫిట్ అయితే నడుస్తుంది. ఎప్పుడైతే ప్రాఫిట్ 1000 రూపీస్ క్రాస్ అవుతుందో మనం స్టాప్ లాస్ని ట్రైల్ చేయాలండి, ఇది మన రూలు. ఒకవేళ ఈ ట్రేడ్ ప్రాఫిట్ అయినా లాస్ అయినా ఇంకా మనం సిస్టమ్ని క్లోజ్ చేసేస్తాం. సిస్టమ్ని క్లోజ్ చేయకపోతే మళ్ళీ మన డబ్బులు రివెంజ్ కోసం ఇంకో ట్రేడ్ చేస్తాం. డబ్బులు వచ్చినప్పుడు క్లోజ్ చేస్తాం నీట్గానే. ఓకే, మన రూల్ ఫాలో అవ్వాలని చెప్పి ఒక 2000 ఒక 1500 రూపీస్ ప్రాఫిట్ బుక్ చేసి వెంటనే సిస్టమ్ని క్లోజ్ చేసేస్తాం. కానీ స్టాప్ లాస్ అయినప్పుడు చాలా వరకు సిస్టమ్ని క్లోజ్ చేయడం అనిపించదు. మన పోయిన 900 రూపీస్ని మనం రికవర్ చేయాలనుకుంటాం. రికవర్ చేయాలి అనుకుని రివెంజ్లో ఇంకో ట్రేడ్ చేస్తాం. ఆ ట్రేడ్కి సరిగ్గా స్టాప్ లాస్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ ట్రేడ్లో మనం ఎక్కువ లాస్ అయిపోతాం. సో అలాగా ఓవర్ ట్రేడింగ్ వల్ల బ్రోకరేజ్ ఎక్కువ నష్టపోతాము, స్టాప్ లాసెస్ కూడా సరిగ్గా ఐడెంటిఫై చేయలేము కాబట్టి పూర్తిగా ఎక్కువ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. మన ట్రేడ్ అయితే మన స్టాప్ లాస్ దగ్గరలోకి వచ్చింది, అలా నడుస్తుంది. ఒక 400 500 లాస్లోకి వెళ్తుంది, 500 ప్రాఫిట్లోకి వస్తుంది. 1000 రూపీస్ అయితే క్రాస్ అవ్వట్లేదు. మనం స్టాప్ లాస్ని ట్రై చేద్దామన్నా చూడాలి ఈరోజు ఏం జరుగుతుందో. మళ్ళీ 400 రూపీస్ లాస్లో నుంచి మళ్ళీ 300 రూపీస్ ప్రాఫిట్లోకి వచ్చింది, మళ్ళీ లాస్ట్లోకి వెళ్ళిపోయింది. ఇలా కంటిన్యూ అవుతుంది. సో ఇప్పటికే ఒక 4 మినిట్స్ అయిపోయింది మనం ట్రేడ్ తీసుకుని. 4 మినిట్స్ అయిపోయింది అంటే మ్యాక్సిమం మనకి ఎక్కువ టైం అయిన రోజులు స్టాప్ లాస్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం ఆప్షన్స్ బయ్యర్ కాబట్టి ఇవాళ మనం ట్రేడ్ కూడా ట్రెండ్కి అగైనెస్ట్ చేస్తున్నాం. అంటే ఇక్కడ నుంచి రివర్స్ అవుతుందని, అక్కడ నుంచి రివర్స్ అయితే మనకి ప్రాఫిట్ వస్తుంది, లేదు అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే మన స్టాప్ లాస్ అవుతుంది.
ఓకే గైస్, మన ట్రేడ్ అయితే మళ్ళీ లాస్ట్లోకి వచ్చింది, ప్రాఫిట్లో నుంచి నడుస్తుంది. ఇంకా మనం దీంట్లో అయితే ఏం మోడిఫికేషన్ చేయాలనుకోలేదు. అయితే స్టాప్ లాస్ అవ్వాలి, లేదంటే 1000 రూపీస్ కనుక క్రాస్ అయితే మనం యాక్షన్ తీసుకుని మన స్టాప్ లాస్ని ట్రైల్ చేసి ప్రాఫిట్ ఎంతో కొంత బుక్ చేయాలి, లేదంటే స్టాప్ లాస్ అవ్వడమే. ఇంకా వేరే ఆప్షన్ అయితే మనకి లేదు. ఇంకా ఎక్కువ ఆలోచించకూడదు కూడా. ట్రేడ్ తీసుకున్న తర్వాత ట్రేడ్ తీసుకోకముందు ఎంత ఆలోచించినా ఓకే, ట్రేడ్ తీసుకున్నాక దీన్ని ఏం చేద్దాం, దీన్ని యావరేజ్ చేద్దామా, 60 క్వాంటిటీ తీసుకున్నాం 120 క్వాంటిటీ చేసి యావరేజ్ చేద్దాం, ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అని ఎప్పుడు అనుకోకూడదు. ఒకసారి అంతా ట్రేడ్ తీసుకునే ముందే మనం ఆలోచించాలి. ట్రేడ్ తీసుకున్న తర్వాత మనం పెట్టిన స్టాప్ లాస్ అవ్వాలి, లేదంటే మన రూల్ ప్రకారం 1000 రూపీస్ క్రాస్ అయితే స్టాప్ లాస్ ట్రైల్ చేయాలి, లేదంటే టార్గెట్ అవ్వాలి. ఈ మూడే. ఇంకా మన ట్రేడ్ అయితే లాస్లోనే నడుస్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఒక్కొక్కసారి 10 పైసాస్ దగ్గర కూడా మన ట్రేడ్ని తిరిగి మళ్ళీ ప్రాఫిట్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలా చాలాసార్లు జరిగింది. వెయిట్ చేద్దాం. ట్రేడ్ అయితే లాస్లోనే ఉంది. మన స్టాప్ లాస్ అయినా పెద్దగా ఇబ్బంది ఏం పడమండి. మన రోజుకి 1000 రూపీస్ కనుక లాస్ అయితే నేను పెద్దగా నా మైండ్ అయితే ఎమోషన్ అవ్వదు. ఒక్కొక్కళ్ళ మైండ్ ఒక్కోలాగా ఉంటుంది. కొంతమంది 2000 3000 వరకు లాస్ అయినా వాళ్ళ మైండ్ ఎమోషన్ అవ్వదు. ప్రాఫిట్ అంటే ఓకే, ఎవరికి ప్రాఫిట్ వచ్చినా ఎంత వచ్చినా ఓకే, కనీసం రెడ్లో అయితే క్లోజ్ అవ్వకుండా గ్రీన్లో క్లోజ్ అయింది కదా అన్నట్టు మైండ్ ఉంటుంది. సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రేంజ్ ఉంటుందండి. ఇప్పుడు మన ట్రేడ్లో ఇవాళ మనం డైలీ 1000 రూపీస్ కనుక ఎక్కువ లాస్ అయితే నా మైండ్ అనేది ఎమోషన్కి గురవుతుంది. సో అందువల్ల నేను ఒక 1000 రూపీస్ ఒక ట్రేడ్లో 1000 రూపీస్ ఆ 1500 పోయినా నా మైండ్ పెద్దగా ఏమీ ఎమోషన్ అవ్వదు. అలాగని చెప్పి అందుకని నేను డైలీ ఒక ట్రేడే చేస్తాను. కొంతమందికి డైలీ 2000 3000 పోయినా వాళ్ళ మైండ్ పెద్ద అంటే వాళ్ళ మైండ్ పెద్దగా రియాక్ట్ అంటే ఎమోషన్స్ అవ్వరు. సో వాళ్ళు 2 or 3 trades చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ స్టాప్ లాసెస్ రూల్సెస్ అనేది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. నా లెక్క ప్రకారం ఏంటంటే డైలీ 1 ట్రేడ్ అయితే ఓకే క్లోజ్. ఇంకా ఎక్కువ మన మైండ్కి కూడా మనం ఎక్కువ స్ట్రెస్ పెట్టకుండా ఉండాలి. మనం తర్వాత ఎప్పటికైనా మార్కెట్ నుంచి డబ్బులు గెయిన్ చేయగలం. ఒక మంత్ ఆన్ మంత్ మనం చూసుకుంటే మన స్ట్రిక్ట్ రూల్స్తో మనం ట్రేడింగ్ కనుక చేస్తే మనం ఖచ్చితంగా మంత్ ఎండింగ్ P&Lలో మనం ప్రాఫిట్లో ఉంటాం. ఇది మాత్రం పక్కా అండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మినిమం ప్రైస్ యాక్షన్ నాలెడ్జ్ ఉండాలి. వస్తున్న క్యాండిల్ ఏమొస్తుంది, గ్రీన్ క్యాండిల్ వస్తే దాని అర్థం ఏంటి, రెడ్ క్యాండిల్ వస్తే దాని అర్థం ఏంటి, ఒక డోజీ క్యాండిల్లా ఫామ్ అయ్యింది అంటే మార్కెట్లో మనం ఇక్కడ ఎంటర్ అవ్వచ్చా అవ్వకూడదా అని మొత్తం చూసుకోవాలి. మనం చేసే ట్రేడ్ ఒక 5 మినిట్స్లో క్లోజ్ అయినా దాని వెనక మన అనాలిసిస్ అనేది, మనం నేర్చుకున్న ఎక్స్పీరియన్సెస్ అనేది కొన్ని నెలల నుంచి నేర్చుకున్నది ఉంటుంది, కొన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటూ ఉన్నది ఉంటుంది.
మనమైతే ఒక 4 ఇయర్స్ నుంచి ట్రేడింగ్ దాంట్లో ఉన్నామండి. ఒక 2 ఇయర్స్ బాగా ట్రేడింగ్ చేసి బాగా లాస్ అయిపోయాం. మొత్తం 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా ఈ ఇయర్ స్టార్ట్ చేసాం. ఓకే గాయస్, మన స్టాప్ లాస్ అయితే హిట్ అయిపోయింది. సో ఈ ట్రేడ్లో మనం 900 రూపీస్ స్టాప్ లాస్ పెడితే 1000 రూపీస్ హిట్ అయింది. మనకి ప్రాబ్లం అయితే ఏం లేదు. మళ్ళీ రేపు ఇంకో ట్రేడ్తో మీ ముందుకు వస్తాను గాయస్. Bye guys.